స్వయం కృషి విలువ. ఒక గ్రామంలో రామశర్మ, బంగారయ్య అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. ఇద్దరూ పేదవారే. ఒకరోజు ఇద్దరూ కలిసి ఆలోచించుకొని ధనం సంపాదించడానికి తమ గ్రామం నుంచి బయలుదేరారు. చాలా దూరం ప్రయాణం చేసి అలిసిపోయి వారు ఒక ముని ఆశ్రమం ముందు చతికిలబడ్డారు. ముని వారి సంగతి అంతా అడిగి తెలుసుకొని ఇలా అన్నాడు. నాయనలారా, నేను ఎంతో కష్టపడి ఎన్నో విద్యలు సాధించాను. మీలో ఒకడు బ్రాహ్మణుడు. బ్రాహ్మణుడికి ధనం మీద వ్యామోహం తగదు. జ్ఞానం సంపాదించి దాన్ని పది మందికి పంచి ఇచ్చి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటే బ్రాహ్మణ జన్మ సార్థకమవుతుంది. రెండవ వాడు వైశ్యుడు. కాబట్టి అతను వ్యాపార రహస్యాలన్నీ నా వద్ద నేర్చుకుని ధన సంపాదన చేయవచ్చు. వ్యాపారం ధనం సంపాదించడానికి మాత్రమే గాక ప్రజాసేవకు కూడా ఉపయోగపడుతుందని గ్రహించిన వాడే అసలైన వైశ్యుడు. ముని సలహా ప్రకారం స్నేహితులిద్దరూ మూడు సంవత్సరాల పాటు విద్యాభ్యాసం చేశారు. రామశర్మ అనేక శాస్త్రాలలో పాండిత్యం సంపాదించాడు. బంగారయ్య వ్యాపార రహస్యాలన్నీ తెలుసుకున్నాడు. ఈ లోకజ్ఞానంతో రామశర్మ రాజుగారి వద్ద ఆస్థాన పండితుడు అయ్యాడు. బంగారయ్య వ్యాపారంలో అభివృద్ధి సాధించాడు. నాలుగైదు సంవత్సరాలు గడిచి గడవకముందే ఇద్దరూ సంపన్నులు అయ్యారు. కాలం గడిచింది. రామశర్మకు కృష్ణశర్మ అనే కొడుకు కలిగాడు. కానీ ఆ కొడుకు గురించి రామశర్మకు బెంగ పట్టుకున్నది. వాడు చాలా పెంకివాడు. వాడికి చదువు మీద ఏమాత్రము ఉత్సాహం లేదు. అస్తమానము ఆటలతోనూ అల్లరితోనూ కాలక్షేపం చేసేవాడు. తన కొడుకు తనంతవాడు కావటానికి రామశర్మ చేసిన ప్రయత్నాలు ఏవి కొంచెం కూడా ఫలించలేదు. ఇంతలో ఒక వింత జరిగింది. రామశర్మ ఒకనాడు విద్యార్థులకు కొన్ని శ్లోకాలు బోధిస్తున్నాడు. అవి చాలా కఠినమైన శ్లోకాలు కావటం చేత విద్యార్థులు వాటిని గ్రహించలేకుండా ఉన్నారు. చెప్పినదే చెప్పి నోరు నొప్పి పుట్టి రామశర్మ కాసేపు విశ్రాంతి తీసుకుందామని లోపలికి వెళ్ళాడు. తండ్రి శిష్యులకు పాఠం చెప్పటానికి పడుతున్న శ్రమ కృష్ణశర్మ గమనిస్తూనే ఉన్నాడు. తండ్రి లోపలికి వెళ్ళగానే అతను వచ్చి తండ్రి కూర్చునే ఆసనం మీద కూర్చొని తానే పాఠం చెప్పటం మొదలుపెట్టాడు. చిత్రమేమిటంటే రామశర్మ నోట వింటే అర్థం కాని శ్లోకాలు కృష్ణశర్మ నోట వింటూ ఉంటే విద్యార్థులకు మరింత తేలికగా అర్థమయ్యాయి. లోపల నుంచి తిరిగి వస్తూ రామశర్మ ఆ దృశ్యం చూసి ఆశ్చర్యపోయాడు. తన కొడుకు తెలివి తక్కువవాడు అనుకున్నాడు. వాడి జ్ఞాపకశక్తి కూడా గొప్పది. చదువు కంటే వాడికి అవలీలగా ఎంత చదువైనా వస్తుంది. రామశర్మ ఈ మాటే అంటే కృష్ణశర్మ ఎందుకు చదువుకోవాలి అని అడిగాడు.
పది మంది చేత గౌరవం పొందాలన్నా, పూజించబడాలన్నా, ధనం సంపాదించాలన్నా విద్య చాలా అవసరం. ఇది నువ్వు ఎంత త్వరగా గ్రహిస్తే అంత మంచిది అన్నాడు రామశర్మ. మహాపండితుడి కొడుకునని అందరూ నన్ను గౌరవిస్తారు. బ్రాహ్మణుణ్ణి గనుక పూజిస్తారు. ధనవంతుడి కొడుకును కాబట్టి ఇంకా సంపాదించేది ఏమిటి అని కృష్ణశర్మ అడిగాడు. కొడుకు బుద్ధి రామశర్మకు అర్థమయ్యింది. దాన్ని మార్చటానికి ఏం చెయ్యాలా అని ఆయన ఆలోచిస్తూ ఉండగా ఆయన ఇంటికి బంగారయ్య వచ్చాడు. ఇద్దరూ కలుసుకొని మాట్లాడుకోవటంలో బంగారయ్య కూడా తన కొడుకు గురించి ఇలాగే బాధపడుతున్నట్టు బయటపడింది. బంగారయ్య కొడుకు వరాలయ్య కూడా జులాయివాడుగా తయారయ్యాడు. తండ్రి తనను దారిలో పెట్టడానికి ప్రయత్నించినప్పుడల్లా ధనవంతుడి కొడుకును నాకు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఏమిటి అని అంటున్నాడు. మిత్రులిద్దరూ కూర్చొని ఒక పథకం వేశారు. ఆ పథకం ప్రకారం బంగారయ్య తన కొడుకును రామశర్మ ఇంట వదిలి తాను భార్యతో సహా వ్యాపారం మీద నగరం విడిచి వెళ్ళిపోయాడు. వెళ్ళేటప్పుడు ఆయన తన కొడుక్కి సేవలు చెయ్యటానికి ఇద్దరు సేవకులను పెట్టి వెళ్ళాడు. కృష్ణశర్మకు వరాలయ్యకు మంచి స్నేహం అయ్యింది. ఇద్దరూ ఒకే రకం మనుషులు. వరాలయ్య సేవకులు కృష్ణశర్మకు కూడా సేవలు చేస్తూ ఉండేవాళ్ళు. రెండు నెలలు గడిచాయి. రామశర్మ ఒకరోజు వరాలయ్యను పిలిచి, మీ నాన్న డబ్బు కావాలని కబురు చేశాడు, మీ ఇల్లు అమ్మి డబ్బు పంపించు అని అన్నాడు. వరాలయ్య పట్టించుకోలేదు. మరో నెల గడిచింది. ఒక రోజున రామశర్మ వద్దకు ఒక మనిషి వచ్చి, బంగారయ్య గారి ఓడ మునిగింది. దానితో పాటు బంగారయ్య భార్య వారి సంపద యావత్తూ మునిగిపోయింది. నేను ఆయనను కొన ప్రాణాలతో ఒడ్డుకు తెచ్చి మా ఇంటికి చేర్చాను. కానీ ఆయన బ్రతకలేదు అని చెప్పాడు. ఈ మాట విని ఏడుస్తున్న వరాలయ్యను రామశర్మ ఓదార్చాడు. కానీ ఆయన ఒక్క విషయం వరాలయ్యతో స్పష్టంగా చెప్పాడు. నేను నీ తండ్రిలాగా వ్యాపారస్తుణ్ణి కాను. నిన్ను పోషించటం నాకు సాధ్యం కాదు. అందుచేత నీ దారి నువ్వు చూసుకోవాల్సిందే అని అన్నాడు. వరాలయ్యకు పౌరుషం వచ్చి రామశర్మ ఇంటి నుంచి వెళ్ళిపోయాడు. కానీ అతనికి తలదాచుకునే చోటు ఎక్కడా దొరకలేదు. తిండి కూడా ఎవరూ పెట్టకపోవటం చేత వరాలయ్య అభిమానం చంపుకొని తిరిగి రామశర్మ ఇంటికే వచ్చి భోజనం పెట్టమన్నాడు. రామశర్మ అతనికి భోజనం పెట్టాడు. కానీ ఇలా ఎంతో కాలం జరగదని చెప్పాడు. ఈ మాట విని కృష్ణశర్మకు కోపం వచ్చి, స్నేహితుడు కొడుకును కష్ట సమయంలో ఆ మాత్రం ఆదరించలేరా అని తండ్రిని అడిగాడు. బంగారయ్య నా స్నేహితుడు. అతను కష్టంలో ఉంటే తప్పక ఆదరించి ఉండేవాణ్ణి. వరాలయ్యకు నాకు సంబంధం లేదు అన్నాడు రామశర్మ.
వరాలయ్య మీకేమీ కాకపోవచ్చు, అతను నా మిత్రుడు. నా మిత్రుడికి ఈ ఇంట్లో గౌరవం లభించదా అని కృష్ణశర్మ అడిగాడు. ఏమిటి నీ గొప్పతనం అన్నాడు రామశర్మ నిరసనగా. దేవుడికి అర్చన చేసినందువల్ల పూజారిని కూడా దేవుడంతటి వాడిగా గౌరవిస్తాం కదా. మహాపండితుడు రామశర్మ కుమారుణ్ణి, అది నాకు గొప్పతనం కాదా అని కృష్ణశర్మ అడిగాడు. రామశర్మ ఒక్క నిమిషం ఆలోచించి, నీ ప్రశ్నకు సమాధానం ఇస్తాను, కానీ ముందుగా నువ్వొక పని చెయ్యాలి. నీకు వరాలయ్యకు సేవలు చేసిన ఇద్దరు సేవకులను పిలిచి వాళ్ళ చేత వరాలయ్యకు రెండు రోజుల పాటు సేవలు చేయించు అని అన్నాడు. కృష్ణశర్మ ఎంతో ఉత్సాహంగా వెళ్ళాడు. వాళ్ళు ఇదివరలో ఒక్క పైసా కూడా అడగకుండా సమస్త సేవలు చేసిన వాళ్ళు. కానీ ఇప్పుడు వరాలయ్యను గురించి నిర్లక్ష్యంగా మాట్లాడి అటువంటి దరిద్రుడికి సేవలు చెయ్యమని చెప్పేశారు. వాళ్ళ సమాధానానికి ఆశ్చర్యపోయి కృష్ణశర్మ తిరిగి వచ్చి తన తండ్రికి జరిగినదంతా చెప్పాడు. అప్పుడు రామశర్మ నవ్వి, వాళ్ళు సరిగానే చెప్పారు. వరాలయ్యకు వ్యక్తిత్వం లేదు. అతను తండ్రి నీడలో ఉన్నంతకాలము తండ్రి డబ్బు అతనిని రక్ష అయ్యింది. ఆ డబ్బు పోగానే అతను సామాన్యుడు అయ్యాడు. రేపు నీ గతి అంతే అవుతుంది. నా పాండిత్యం ద్వారా నువ్వు గౌరవం పొందుతున్నావు. నా ఆస్తి ఆ పాండిత్యమే. అది నీకు సంక్రమించకపోతే నీ పని అంతే అవుతుంది. స్వయం కృషి వల్ల ఆర్జించినదే శాశ్వతం. వ్యాపార రహస్యాలు తెలియనివాడు వైశ్యుడు కాడు, విద్య లేనివాడు బ్రాహ్మణుడు కూడా కాదు అని అన్నాడు. స్వయం కృషి అవసరమే. అందుకే మీరు మీ స్నేహితుడికి చెయ్యగల సహాయం నేను నా స్నేహితుడికి చెయ్యలేకుండా ఉన్నాను. ఇప్పుడు ఏం చెయ్యాలి అని కృష్ణశర్మ అడిగాడు. నువ్వు నీ స్నేహితుడు నేను చెప్పిన చోటుకు వెళ్ళి కొన్ని ఏళ్లపాటు విద్యాభ్యాసం చెయ్యండి అని రామశర్మ తాము విద్యాభ్యాసం చేసిన ముని ఆశ్రమం గురించి చెప్పాడు. కృష్ణశర్మ వరాలయ్య రెండు సంవత్సరాల పాటు ముని ఆశ్రమంలో విద్యాభ్యాసం చేసి తిరిగి వచ్చారు. వరాలయ్య తండ్రి జీవించి ఉండటమే గాక తన ఆస్తిని వ్యాపారంలో రెట్టింపు చేశాడు. తమను మార్చటానికి రామశర్మ బంగారయ్య కలిసి పన్నిన పన్నాగమే ఇది అని వాళ్ళు తెలుసుకున్నారు. raju chandaludu. పూర్వం ఉత్కల దేశాన్ని పురుషోత్తముడనే రాజు పాలించేవాడు. ఆయన గొప్ప జగన్నాథ భక్తుడు. రాజ్యం జగన్నాథుడిదేనని, తాను ఆ దేవుడి సేవకుడుగా రాజ్యపాలన చేస్తున్నానని ఆయన నమ్మేవాడు. ఊరిలో ఏటా ఆషాఢమాసంలో రథయాత్ర జరుగుతుంది. ఆ ఉత్సవానికి వేలాది జనం వస్తారు. రథయాత్రలో పాల్గొనే మూడు రథాల కింద రాజు స్వయంగా చీపిరి కట్టతో ఊడ్చేవాడు. తర్వాతనే రథాలను ప్రజలు లాగేవారు.
పురుషోత్తముడు ఒకసారి దక్షిణ దిగ్విజయానికి వెళ్ళి కంచి రాజుకూతురైన పద్మావతిని చూశాడు. ఆమె అసాధారణ సౌందర్యవతి. ఆమెను చూడగానే పురుషోత్తముడు మోహించి పెళ్లాడ నిశ్చయించాడు. ఈ విషయం దూత ద్వారా విని పద్మావతి తండ్రి వివాహానికి సమ్మతించింది. పురుషోత్తముడి ఆహ్వానం మీద ఆయన ఉత్కల దేశానికి పోవటమే గాక రథోత్సవాన్ని కూడా కల్లారా చూద్దాము అనుకున్నాడు. రథోత్సవం నాడు దేవాలయం నుంచి ఉద్యానవనం దాకా ఉన్న వీధి అంతా జనంతో నిండిపోయి ఉన్నది. శంఖాలు మోగుతున్నాయి. జనం కోలాహలం చేస్తున్నారు. దేవాలయం నుంచి జగన్నాథ, బలభద్ర, సుభద్రల విగ్రహాలు తెచ్చి మూడు రథాలలోనూ ఉంచారు. అంతదాకా కంచిరాజుతో కబుర్లు చెబుతున్న పురుషోత్తముడు లేచి వెళ్ళి రథాల కింద చీపిరి కట్టతో ఊడ్చాడు. ప్రజలు హర్షధ్వానాలు చేశారు. పురుషోత్తముడు చీపిరికట్ట తీసుకొని ఊడవటం చూసి కంచి రాజుకు రోత పుట్టింది. రథయాత్ర ముగియగానే ఆయన కంచికి తిరిగి వెళ్ళి, నా కుమార్తెను చండాలుడికిచ్చి పెళ్లి చెయ్యను అని ఉత్కల రాజైన పురుషోత్తముడికి కబురు చేశాడు. పురుషోత్తముడికి పట్టరాని కోపం వచ్చింది. ఆయన కంచి రాజ్యం మీద యుద్ధం ప్రకటించి దండెత్తి వెళ్ళాడు. తరువాత జరిగిన యుద్ధంలో పురుషోత్తముడికి విజయం లభించింది. రాజకుమార్తె పద్మావతి ఆయనకు బందీగా చిక్కింది. అయితే పురుషోత్తముడికి ఇప్పుడు ఆమెను పెళ్లాడాలన్న కోరిక లేదు. ఆయన తన మంత్రిని పిలిచి, ఈమె తండ్రి నన్ను చండాలుడు అన్నాడు, ఈమెను కసువు ఊడ్చేవాడికిచ్చి పెళ్లి చెయ్యండి అని ఆజ్ఞాపించాడు. చిత్తం మహారాజా, అలాగే చేస్తాను అన్నాడు మంత్రి. కానీ జాలిగుండె గల ఆ మంత్రి అలా చెయ్యలేదు. ఆయన పద్మావతిని తన ఇంటికి చేర్చాడు. అక్కడ మంత్రి ఆయన భార్య పద్మావతిని తమ సొంత కూతురులాగే చూసుకుంటూ తమ ఇంట రహస్యంగా ఉంచారు. కొద్ది నెలల అనంతరం తిరిగి రథోత్సవం వచ్చింది. రాజు తన ఆచారం ప్రకారం చీపిరికట్ట తీసుకొని రథాల కింద ఊడుస్తున్నాడు. ఆ సమయంలో మంత్రి పద్మావతిని తీసుకుపోయి, మహారాజా, మీ ఆజ్ఞ నెరవేర్చటంలో జాప్యం జరిగినందుకు క్షమించాలి. ఈ పిల్లకు ఊడ్చే భర్త మీకన్నా యోగ్యుడు మరొకడు లేడు. దయచేసి ఈమెను పిల్లాడండి అని అన్నాడు. అప్పటికి పురుషోత్తముడి ఆగ్రహం చల్లారిపోయింది. తన మంత్రి చేసిన యుక్తికి సంతోషించి మహావైభవంగా పద్మావతిని వివాహం చేసుకున్నాడు. వారి సంతతి ఇప్పటికీ పూరి రథోత్సవం నాడు చీపిరికట్ట తీసుకొని దేవాలయం ఊడుస్తారు.